నిఖిల్కి తగిన ప్రేమ అవసరమున్నప్పుడు కావ్య హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందంటూ కావ్య నిఖిల్ అభిమానులంతా ఎదురుచూస్తున్నారు. నిఖిల్కి షోల్డర్ పైన దెబ్బ తగలటంతో మెడికల్ రూమ్కి వెళ్ళమంటారు బిగ్ బాస్. బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంటే నిఖిల్ చాలా స్ట్రాంగ్. ఫిజికల్ టాస్క్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఆడతాడు. గత వారం ఫిజికల్ టాస్క్లో భాగంగా నిఖిల్ షోల్డర్కి దెబ్బలు తగిలాయి. వాటిని తగ్గించుకోవడానికి హౌస్లో తన ప్రయత్నం తాను చేసినా తగ్గకపోయేసరికి మెడికల్ రూమ్కి వెళ్ళమన్నారు బిగ్ బాస్. అయితే ఈ రోజు ఎపిసోడ్లో నిఖిల్ మెడికల్ రూమ్కి వెళ్ళి ఆ షోల్డర్ పైన పెయిన్ ఎందుకు తగ్గట్లేదు అన్నది డాక్టర్ ప్రికాషన్స్ని తీసుకోవటానికి వెళ్లారు. అయితే హౌస్లో నిఖిల్ ఒకరోజు సోనియా పైన కోపంగా ఉన్న మరో రోజు సోనియాతో క్లోజ్గా ఉన్నట్టు కనిపిస్తున్నాడు. అయితే ప్రస్తుతం కావ్య హౌస్లోకి ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అని చాలా మంది అభిమానులు ఎదురుచూస్తున్నారు. అయితే నిఖిల్ హౌస్లో కావ్య ఎంట్రీ అవుతే నిఖిల్ స్ట్రాంగ్గా గేమ్ ఆడతారని అభిమానుల ఒపీనియన్. కానీ హౌస్లోకి వచ్చిన తర్వాత నిఖిల్ వీక్ అయినా అవ్వచ్చు, అది మనం అప్రాక్సిమేట్గా చెప్పలేమని చెప్పాలి. కానీ సోనియాకి దూరంగా ఉండి నిఖిల్ ఆటపైన ఫోకస్ చేయాలంటే కావ్య ఖచ్చితంగా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వాల్సిందే అంటున్నారు అభిమానులు. అయితే మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఈ సీజన్లోకి చాలా మంది కంటెస్టెంట్సే రాబోతున్నారు. మరి అందులో కావ్య కూడా ఉంటుందా లేదా అనే సందేహం అయితే ఉంది. కానీ మెడికల్ రూమ్కి వెళ్ళిన నిఖిల్ ఇప్పుడు కావ్య ఉంటే బాగుంటుందని అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.